ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. కృపను గురించి మనం విందాం. కృప దేవుని వాక్య ప్రకారం మానవాళి పట్ల దేవుని అపూర్వమైన అనుగ్రహము మరియు ప్రేమ. లేఖనాల సూచనలతో ఇక్కడ 4 అంశాలు ఉన్నాయి. మొదటిది, కృప అనేది దేవుని నుండి వచ్చిన బహుమతి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8 నుంచి 9 వచనాలు మనం గమనిస్తే, ఎందుకంటే ఇది కృపచేత విశ్వాసం ద్వారా మీరు రక్షింపబడ్డారు, మరియు ఇది మీ నుండి వచ్చినది కాదు, ఇది దేవుని బహుమతి, క్రియల ద్వారా కాదు, తద్వారా ఎవ్వరు గొప్పలు చెప్పుకోలేరు. కృప ఉచితంగా దేవునిచే ఇవ్వబడుతుంది. మన స్వంత ప్రయత్నాల ద్వారా మనం దానిని పొందలేము. రెండవది, కృప రక్షణని తెస్తుంది. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం, ప్రజలందరికీ రక్షణను అందించే దేవుని కృప కనిపించింది. దేవుని కృప మనకు రక్షణకు పునాది. యేసుని విశ్వసించే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. మూడవది, బలహీనతలో కృప సరిపోతుంది. 2 కొరింథీ 12వ అధ్యాయము 9వ వచనం, అయితే అతను నాతో చెప్పాడు, నా కృప మీకు సరిపోతుంది, ఎందుకంటే బలహీనతలో నా శక్తి పరిపూర్ణమవుతున్నది. దేవుని కృప మనల్ని బలపరుస్తుంది, ముఖ్యంగా పోరాటము మరియు బలహీనత సమయాల్లో. నాలుగవది, కృప మనకు దైవిక జీవితాలను గడపాలని బోధిస్తుంది. రోమా పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం, ఎందుకంటే పాపం ఇకపై మీకు యజమాని కాదు, ఎందుకంటే మీరు ధర్మశాస్త్రానికి లోబడి కాదు, కృప కింద ఉన్నారు. కృప మనలను రక్షించడమే కాకుండా దేవుణ్ణి సంతోషపెట్టే జీవితాన్ని గడపడానికి మనకు శక్తినిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.